Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు అయితే బెండకాయ పులుసు అయితే పెడుతున్నాను అనమాట. ఈరోజు మా వాడికి no bag డే, అంటే బ్యాగ్ లేకుండా స్కూల్కి వెళ్ళాలి. ఇంకా బ్యాగ్ తీసుకెళ్ళే పని ఉండదనమాట. అంటే యాక్టివిటీస్ అవి చేస్తారు, అంటే గేమ్స్ ఉంటాయి కదా, అవి ఆడిస్తూ ఉంటారనమాట. క్యారేజ్ ఒక్కటే పంపించండి, బ్యాగ్ అయితే పంపించొద్దు అని చెప్పి చెప్పారు. ఇక కొంచెం లేట్గానే చేస్తానమాట. లేకపోవడంతోనే కూరగాయలు అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. బెండకాయ కొంచెం ముదిరినట్టు అనిపించింది, అందుకని పులుసు పెడుతున్నాను. లేదంటే ఎప్పుడు చూసినా సరే బెండకాయనైతే ఇగురు కిందే పెట్టుకునేదాన్ని అనమాట. ఇవి కొంచెం ముదురు అనిపించింది, అందుకనే పులుసు అయితే పెట్టుకుంటున్నాను. మా ఇంట్లో పులుసు అయినా సరే, బెండకాయ ఇగురైనా సరే, బెండకాయతో ఎలా చేసినా సరే బెండకాయ అయితే సేల్ అయిపోతుంది. ఎందుకంటే కూర ఎలా వండుకున్నా బెండకాయ కూర బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా వీక్షిత్ అయితే చాలా ఇష్టంగా తింటాడు. ఈ పులుసు కన్నా సరే ఇగురు అయితే ఇంకా ఇష్టంగా తింటాడు అనమాట. చాలా బాగుంటుంది కూడాను. ఇక కూరగాయలు అయితే కట్ చేసి లోపల పెట్టేసి వచ్చిన తర్వాత ఇక జడ అయితే చింపిరి చింపిరిగా ఉందని చెప్పేసి ముందు జడ అయితే వేసుకున్నాను. నాకు అసలే నార్మల్గా అసలుకి జడ వేసుకునే అలవాటు ఉండదు ఉదయాన్నే, ఎప్పుడన్నా ఇక ఈవినింగ్ మధ్యాహ్నం పూటలే వేసుకుంటాను అనమాట. మార్నింగ్ జడ వేసుకునే అలవాటే ఉండదు, ఎందుకో ఏమో తెలియదు. కానీ ఇక ఆ రోజు మరి గలీజ్గా కనబడుతుంది, వీడియో తీసుకుంటాం కదా, కొంచెం నీట్గా ఉండాలని చెప్పేసి అయితే ముందుగా జడ అయితే వేసేసుకున్నాను. ఇక మా వాళ్ళకైతే రెడీ చేసి పంపించేస్తున్నాను అనమాట. చెప్పాను కదా no bag డే అని చెప్పి, అందుకనే బ్యాగ్ అయితే తీసుకెళ్ళట్లేదు. ఇక ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఇక నైన్త్ క్లాస్ వరకు పెట్టారు అలాగా, టెన్త్ ఒక్కటే లేదు. ఇక మా వాడు వచ్చేసిన దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక ఇక్కడ వచ్చేసి మా వాడు వచ్చేసాడు మధ్యాహ్నం, అంటే మధ్యాహ్నం అంటే త్రీ ఓ క్లాక్ అయిందిలేండి, త్రీకి అలా వచ్చాడనమాట. ఇక వాడికైతే బనానా జ్యూస్ చేసి ఇవ్వాలని చెప్పాను కదా, కంపల్సరీ ఇంట్లో బనానాస్ ఉంటే మాత్రం బనానా జ్యూస్ ఈవినింగ్ అయితే డైలీ రొటీన్లో అయితే ఉంటుంది. ఇక అందుకని చేసి చేయడం అయితే చూపించలేదు, ఎప్పుడు చేసినా చూపిస్తున్నాను కదా అని చెప్పేసి చూపించలేదనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా వాడికి బనానా జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. దానిలోకి మళ్ళీ కంపల్సరీ హార్లిక్స్ వేయాలి. హార్లిక్స్ వేస్తే ఇక వాడు అలా కలుపుకొని తాగుతాడనమాట. చాలా ఇష్టంగా తాగుతాడు బనానా జ్యూసు. అవి నార్మల్ బనానాసే అనమాట. ఇక పెద్ద ప్రాబ్లం కూడా ఏముండదు, డైజెషన్ కూడా ఫ్రీగా అయిపోతుంది అని చెప్పి ఇక ఏమి ఇబ్బంది లేకుండా చేసేస్తాను. ఇక ఇంట్లో అయితే తినడానికి స్నాక్స్ ఏమీ లేవు, చక్రాలు చేశాను కానీ ఇక అవి ఒక్కటే అయిపోయాయి. ఇక సరే బయటకు వెళ్దాము, బయటకు వెళ్ళి బేకరీలో ఏమన్నా తెచ్చుకుందాం అని చెప్పేసి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా మా వాడు అయితే ఆల్రెడీ వచ్చి కింద అయితే ఉన్నారు, రమ్మని కాల్ చేసి ఇక నేను గెడ అయితే పెట్టేసేసి వెళ్తున్నాను. అయితే బేకరీలో ఏమేమి తీసుకున్నాను ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియోలో అయితే ఏం చూపించలేదు. ఇక ఇక్కడ బేకరీ ఎలా ఎలా ఉంటుందో కూడా నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను. ఇక చక్రాలు అయితే చేశాను కదా, అవి అయితే ఇష్టంగానే తింటున్నారు, బాగానే ఉంది. కాకపోతే ఇక దీంతోపాటు డైలీ చక్రాలు అంటే పిల్లలకి బాక్స్లో వేసినా కానీ తిన్నారు కదా, రొటీన్గా ఉంటుంది. పాపం వాళ్ళ తోటి వాళ్ళు రకరకాలు తెచ్చుకొని తింటారు కాబట్టి వీళ్ళకి గిల్టీగా ఉంటుంది అనమాట. అలాంటి ఫీలింగ్ కలగకుండా ఇక కొంచెం వెరైటీలు కూడా తీసుకొని రోజుకొకటి మారుద్దాంలే, లేదంటే రెండు రోజులకు ఒకసారి మారుద్దాంలే అన్న విధంగా అయితే బేకరీకి అయితే వచ్చాను. కొన్ని స్వీట్స్ తీసుకున్నాను, కొన్ని హాట్ కూడా తీసుకున్నాను. మా వాళ్ళకైతే స్వీట్స్ ఇష్టం అనమాట, మా వారికి బాబుకి. నేనైతే హాటే ఇష్టపడతాను. ఇక మా వాడిని అయితే ఒక ఎగ్ పఫ్ ఇచ్చేసి కూర్చోబెడితేనే సైలెంట్గా ఉంటాడు, లేదంటే సైలెంట్గా ఉండడు అనమాట. ఇక ఆ షాప్ అంతా తిరుగుతూ ఉంటాడు. అందుకని ముందుకు ముందే వాడికైతే ఒక ఎగ్ పఫ్ తీసుకొని ఒక చైర్లో అయితే వాడికి సీట్ అరేంజ్ చేస్తాము. ఇక కూర్చోబెట్టి వాడు తినేలోపు అయితే షాపింగ్ ముగించుకొని అయితే ఇంటికైతే వచ్చేస్తాం అనమాట. ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక బట్టలు అవన్నీ అయితే తీసి మడత పెట్టుకుంటున్నాను. ఇక బట్టలు తీసి మడత పెట్టుకునేటప్పుడే నిన్నటి వీడియోలో మా మామిడికాయ చెట్టు అయితే చూపించాను కదా, ఇక ఆవిడే అనమాట రెండు మామిడికాయలు అయితే కట్ చేసి నా కోసం అయితే పంపించారు వాళ్ళ బాబుతో. మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉంది అసలు. ఇక దాంతో ఏం చేశానంటే ముక్కల మామిడికాయ పచ్చడి చేశాను అనమాట. ఆవకాయ చేస్తారు కదా, ఆవకాయ చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా వస్తుందో ఏంటో కూడా షేర్ చేస్తాను. అయితే ఈ వీడియోలో షేర్ చేయను, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈ మామిడికాయ పేరేంటో కూడా తెలియదు అనమాట. అది రౌండ్గా ఉంటుంది, ఒక రకమైన వాసన వస్తుంది అనమాట. అది దానికి బాగుందనమాట, స్మెల్ కానీ అది పులుపు కానీ చాలా బాగుందనమాట. ఇక మామిడికాయ పచ్చడి చేసిన తర్వాత మిగిలిన టెంకతోనేమో పప్పు చేశాను, చాలా బాగా కుదిరింది. అవన్నీ నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేస్తాను. అయితే ఇక్కడ పాలు అతని దగ్గర నెయ్యి అయితే తీసుకున్నాము. నెయ్యి అతను అంటే పోసు పోసుగా అయ్యేంత వరకు కాయలేదు, మధ్యలోనే ఆపేసి ఇక ప్యాకింగ్ చేసుకొని తీసుకొచ్చారు. ఇక మనకేంటి అలా ఉంటే నచ్చదు కదా, కొంచెం స్మెల్ కూడా అనిపిస్తుంది అలా వైట్గా ఉన్న నెయ్యి. అందుకనే నేను మరిగిచ్చేసి, అది అంటే మరిగితేనే అది పోసు పోసగా వస్తుంది అనమాట. మరగకపోతే నెయ్యి పోసగా రాదు, వైట్ కలర్లోనే ఉంటుంది. నాకు తెలిసి ఈయన మంచిదే పోస్తారు, ఎందుకంటే స్మెల్ కానీ మనం తింటున్నప్పుడు కానీ ఎటువంటి తేడా తెలీదు. ఇంటి దగ్గర తెచ్చుకున్న నెయ్యితో పాటుగానే ఉంటుంది. అంటే ఇంటి దగ్గర తెచ్చింది అయిపోయింది, ఇక అందుకని బయట కొనుక్కున్నాను. ఒక పావు తీసుకున్నాం అంతే. ఇది కూడా చాలా రేటే చెప్పారు, నాకు సరిగ్గా తెలియదు కానీ రేట్ ఎక్కువగానే ఉంది. ఇక తప్పదు కదా, పిల్లోడి కోసం తీసుకోవాలి. ఇక అయితే బీరకాయ తొక్కు పచ్చడి చేశానని చెప్పాను కదా, వీడియోలో కూడా షేర్ చేశాను కదా. ఆ పచ్చడితోనే ఈ నెయ్యి కాసిన గిన్నెలోనే మా వాడికైతే అన్నం అయితే వేడివేడిగా అన్నం వండి ఆ పచ్చడి వేసే పెడుతున్నాను అనమాట. ఇక మా వాడు ఆకలేస్తుందని చెప్పి పడుకొని ఏడుస్తున్నాడు. అప్పుడు దాకా సైకిల్ దొక్కొస్తాడు మాట వినకుండా, ఇక లేటుగా వచ్చి పైకి అలా గోల చేస్తాడనమాట. ఇక వాడికైతే అన్నం అయితే వేసుకొని తీసుకొచ్చాను. ఇక నెయ్యి ఎందుకని వేరే గిన్నెలో కాసి పోసానంటే పదే పదే వేరే గిన్నెలో అంటే కొంచెం వేసుకొని కరగబెట్టుకునే పని లేకుండా ఇక డైరెక్ట్ ఆ గిన్నె పెట్టేసి వేడి చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అంట్లు కూడా అవ్వని చెప్పేసి ఆ విధంగా అయితే వేరే గిన్నెలో పోసాను. ఇక్కడ వచ్చి ఇక మా వాడికైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మా వాడైతే ఈ మాషా అండ్ బీర్ ఉంటుంది కదా, అది చూసుకుంటూ తింటున్నాడు అనమాట. చాలా ఇష్టంగా తిన్నాడు పచ్చడి. మీరు కూడా ట్రై చేయొచ్చు. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.